వాడుకునే నీళ్ళు అవుతుంది సార్.
మాకు బోర్ కావాలా, మోటార్, రెండు బోర్లు మోటార్ వేస్తే
ఈ వర్షాకాలం సరి లేక తగ్గిపోయినాయి. మన బోర్ వేయించామని చెప్పినారు, దానికి ఇంకా మోటార్ వేయలేదు.
వాడుకునే నీళ్లు రోజు ఇస్తున్నాం, తక్కువ
రోజు ఇస్తున్నాం కానీ తక్కువ వస్తుంది.
అవి కూడా రావు.
వస్తున్నాయి. తాగే నీళ్లు కుదరదు.
అసలు లేవు సార్, అసలు లేవు.
వాడుకునే నీళ్లు తాగడానికి పనికిరావు.
పనికి సార్, చప్పగానే ఉంటాయి, లేకపోతే కొంచెం ఫిల్టర్ కాలేదు.
ఎందుకని? ఫిల్టర్ చేయలేదు కాబట్టి.
భూమిలో నీళ్ళు అట్లే, భూమిలో వచ్చిన నీళ్ళు అట్లే వాడుకుంటున్నాం.
అట్లే అట్లే తాగుతారు సార్, అవి కూడా తాగుతారు.
బోరు నీళ్ళు మాత్రం అట్లే వాడుకుంటున్నారు సార్, అంతే.
వాడుకోవడానికి బోర్ ఉంది కాబట్టి బోర్లో నీళ్లే.
ఉంది అంతే. బోరు నీళ్ళు మాత్రం
మామూలు RWS నీళ్ళు రావా?
రావు సార్, రావటం లేదు.
ఎందుకని?
అవి అక్కడే సరిపోతా ఉంటాయి సార్.
40 రోజులు కొబ్బరి వస్తాం.
ఆరకెళ్ళి కాలేజ్ ఉంది కదా సార్, దాంట్లో వాడుకుంటున్నామని చెప్తున్నారు.
ఇప్పుడు కాలేజ్ బంద్ కదా, ఏడున్నా నీళ్ళు ఏడొస్తాయి?
ఏం అసలు మనకి ఇప్పుడు మాకు బోర్లు వేస్తే కూడా మంచిదే సార్.
కాలేజ్ బంద్ కదా, ఏడొస్తాయి?
బోర్లు వేసి ఇస్తే కూడా మాకు వాడుకుని తాగడానికి అవి అట్లా కూడా తాగుతాం మరి.
ఎక్కడ తాగే నీళ్ళు
ఇప్పుడు తాగే నీళ్ళు RWS బోర్లో నీళ్లు తాగడానికి పనికిరావు కదా, ఫిల్టర్ చేయాలి కదా.
అవును సార్. అవును సార్.
ఫిల్టర్ వాటర్ ఎలా ఇస్తారు?
అదే నెమలికల్లు స్కీమ్ వాటరే సార్. దానికి
ఆ నీళ్ళే ఇప్పుడు తాగడానికి పనికిరావు అంటున్నాడు కదా.
లేదు సార్, అవి తాగేకి వస్తుంది, రావటం లేదు
రావడం లేదు, రావడం లేదు.
అది మనకు సపరేట్.
రావడం లేదు. ఆరకెళ్ళకి వస్తుంది సార్, లిఫ్ట్ ద్వారా మా ఊరికి రావాలా.
40 రోజుల నుంచి 50 రోజులు పోతుంది. ఆ ట్యాంక్ ఏముంటుందో తెల్లు, పైపులో ఏముంటుందో తెల్లు, అవి వచ్చి పంపిణీ అది 40 రోజులు కొబ్బరి వచ్చి.
10 ఊర్లకు పంపించారు. ఆరెకల్ 10 ఊర్లు, ఆరెకల్ నుంచి 10 ఊర్లు సప్లై మనకి నీళ్ళు సార్. చిన్న పెండేకల్లు, బసరకోడు, నెట్టేకల్లు, సాంబగల్లు, ఈ ఊరు ఆరెకల్.
ఎవరప్పా? ఎవరు మాట్లాడుతుంది? మీ ఏ ఫోన్ ఎత్తలేకపోతే నీకు చేశారు. ఇప్పుడు ఈ పాండవగల్లు, నెట్టేకల్లు, చిన్నపెండేకల్లు, పెద్దపెండేకల్లు, ఈ 7-8 గ్రామాలకు తాగే నీళ్లు రావట్లేదు. ఇప్పటికి కూడా 15 రూపాయలు పెట్టి క్యాన్ పెట్టుకొని తాగుతున్నారు నీళ్లు. ఇది ఎట్లా సాధ్యం? ఇప్పుడు చేస్తాం చేస్తామంటారు. నేను ఎప్పుడు అడిగినా పోతున్నా నీళ్లు, పోతున్నా నీళ్లు అంటారు. మీరు చెప్పేది ఒకటి ఉంది, ఇక్కడికి వచ్చి ప్రజలను అడిగితే ఇంకో రకంగా ఉంది. దీని పరిష్కారం కావాలి కదా. ఎవరి పాటికి వాళ్ళు ఉండి అన్ని పైన మాత్రం కలెక్టర్లకు వాళ్ళకి వీళ్ళకి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఊర్లకు అందరికి నీళ్ళు వెళ్తా ఉన్నాయి, ఈ రోజు మార్చి నీళ్ళు వెళ్తున్నాయి, అందరికి నీళ్లు ఇస్తున్నామని అబద్ధాలు చెప్తారు. ఇక్కడికి వచ్చి అడిగితే ప్రజలు నెల రోజులు, 2 నెలలకు కూడా ఒకసారి ఆ పైపులోంచి నీళ్లు రావండి అంటారు. ఏంది ఇది అన్యాయం?
అది ఓఎన్ఎల్ స్పెషల్ బండ నుంచి ఇస్తున్నాం సార్. అది వారానికి ఒకసారి ఇస్తున్నాం సార్. అది వంతు దాటిపోతే ప్రాబ్లం అవుతుంది సార్. అది దానికి పైప్ లైన్ కు బైపాస్ లైన్ కోసం అడిగించాం సార్, అది కాలేదు సార్.
ఇప్పుడు నువ్వు పైన ఒకటి చెప్తావు, ఇక్కడ ఒకటి చెప్తారు. పైన ఏం చెప్తారు? అందరికి నీళ్లు ఇస్తున్నామని చెప్తాను. నేను జిల్లా డెవలప్మెంట్ బోర్డు మీటింగ్ లో అడుగుతాను, లేదా సబ్ కలెక్టర్ మీటింగ్ లో అడుగుతాను, అంతా కూడా నీళ్లు ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అంటారు. ఇక్కడ పాపం ప్రజలకు వస్తే, అయ్యా మాకు తాగునీళ్ళు ఇస్తే చాలు మొర్రో, మీరు ఇంకేం చేయనక్కర్లేదు, తాగడానికి నీళ్లు బాబు 15 రూపాయలు పెట్టి క్యాన్ కొంటున్నాం, ఎంతకాలం కొనుక్కుంటాము, నెల 2 నెలలకు కూడా నీళ్లు రావట్లేదు వీళ్ళు అంటారు. ఏది నిజమని నమ్మాలి నేను? మిమ్మల్ని మీ మాటలు నేసి అంతా బాగుంది అనుకోవాలా? ఇక్కడ ప్రజల్లో తిరిగినప్పుడు విని మిమ్మల్ని తిట్టాలా? అర్థం కావట్లే నాకు.
సార్ ఇప్పుడైతే గత నుంచి వారానికి ఒకసారి ఇస్తున్నాం సార్ వాటర్.
నువ్వు ఈ మాట అనగానే ఇక్కడ ప్రజలందరూ కూడా ఏమంటారంటే ఇంకా కొట్టేస్తారు, ఇక్కడ కనబడితే కొట్టేస్తారు, అట్లా ఉంది పరిస్థితి.
నువ్వు పెద్ద పెండ్లకి వెళ్ళి రా సార్, పెద్ద పెండ్లకి వెళ్ళి వస్తే తెలుస్తుంది. నువ్వు 6 గంటలకి
ఎప్పుడైనా మీరు ఆఫీసులో కూర్చొని ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అంటే ఎక్కడ అవుతుంది? ఆఫీస్లో వెళ్ళి మీరు మాట్లాడేది వేరే, ఇక్కడ నిజాలు వేరే. ఎవరు కనుక్కుంటా ఉన్నారు, ఎవరు తిరుగుతా ఉన్నారు, ఎవరు పడికే కాంట్రాక్టర్లకు ఇచ్చినారు, వాళ్ళు చెయ్యరు సావరు, వాళ్ళ లాభాలు వాళ్ళవి. ఊర్లో ప్రజలు తిట్టుకోరా? నేను గ్రౌండ్ మీద తిరుగుతున్నాను కాబట్టి, నేను పల్లెటూరులో తిరుగుతున్నాను కాబట్టి నిజాలు తెలుసుకున్నా. లేకపోతే మీ అందరి మాటలు అయినా నిజంగా అంతా బాగుంది అంతా బాగుంది అని బయట తిరుగుకునే ఎమ్మెల్యే అయితే ఏమయ్యేది?
సార్ ఈరోజు మళ్ళీ ఒకసారి పొద్దు
ఇది కరెక్ట్ కాదప్పా. నాకు సాయంకాలం అన్నా వచ్చి నాకు నీళ్లు ఎలా ఇస్తారో అసలు కనీసం ప్లాన్ ఉందా, లేకపోతే ఇట్లే గడిపేస్తారా? మీకు డబ్బులు కావాలంటే నేను తెచ్చి పెడతాను ప్రభుత్వం దగ్గర నుంచి, లేదా ఇంకేదో శాంక్షన్ కావాలంటే నేను తెచ్చి పెడతానయ్యా, మీరు పని చేస్తే కదా.
సార్ సాయంకాలం వచ్చి కలుస్తాం సార్. నేను జై గారు ఇద్దరు
డబ్బులు తెచ్చిస్తాను నేను ముర్రో, మీరు పని చేయండి అయ్యా అంటే కదా. మీరు చేయక ఇక్కడ జనాలు ఆశ పెట్టుకొని ఎమ్మెల్యే వస్తే ఏదో చేసేస్తాడని
సాయంకాలం వచ్చి కలుస్తాం సార్. నేను జై గారు
అన్ని ప్రపోజల్స్ తీసుకొని రండి, మనం ప్రాపర్ గా ఫైట్ చేసి డబ్బులు తెప్పించుకొని నీళ్ళు ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం, సరేనా?
సరే సార్, సరే సార్.
Hello sir. Sir నమస్తే సార్.
ఇప్పుడే మీ డిఈ గారిని తిడతా ఉన్నా నేను. ఇప్పుడు
సార్ అదే సార్, ఇప్పుడు సాంబగల్లోనే నీళ్లు ఉన్నాయి సార్. నిన్న నైట్ సలకలకొండ అలసందగుత్తి రెండుకి వెళ్ళాయి సార్. చిన్న పెండెకల్కి ఈ రోజు నైట్కి వెళ్తాయి సార్. 5 days once మొన్న వచ్చి మీతో డిస్కస్ చేశాను చూడండి సార్. పైప్ లైన్ ఒకటి ప్యారలల్ పైప్ లైన్ వేసుకుంటే ఈ 25 years scheme sir ఇది. ఒకటి ప్యారలల్ పైప్ లైన్ వేసుకుంటే 1,80,00,000 కావాలని అడిగారు కదా సార్.
ఇప్పుడు నేను వారానికి ఒకసారి వస్తాయని నువ్వు చెప్తున్నావు, కానీ ground మీద నెల 2 నెలలు కూడా రావట్లేదు అంటున్నారు.
Sir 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 sir
అది నా సమస్య.
sir sir sir
పెద్ద పెండేకలు సార్,
పెద్ద
పెద్ద పెద్ద పెండేకల్ కదా సార్?
పెద్ద పెండేకలు.
సార్, పెద్ద పెండేకల్కి లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ మన అరేకల్ స్కూల్ ఉంది కదా సార్, అరేకల్ స్కూల్ బోర్లు ఎండిపోక ముందరైతే స్కీమ్ నీళ్ళు ఇవ్వకుండా ఉన్నాం సార్. రెండు మూడు బోర్లు, నాలుగు బోర్లు రన్ అయ్యేవి సార్ అరే పెద్ద పెండేకల్లో. అవి రీసెంట్ గా సమ్మర్ లో డ్రై అయిన తర్వాత మన స్కీమ్ నీళ్ళు 5 డేస్ వన్స్ అరేకల్కి వచ్చినప్పుడల్లా పంపింగ్ జరుగుతుంది సార్ పెద్ద పెండేకల్కి.
వాళ్ళు ఇప్పుడు నేను గ్రామస్తులు ఇక్కడ రోడ్డు ఓపెనింగ్ కి వచ్చినా నేను.
అవును సార్, అవును సార్.
రోడ్డు ఓపెనింగ్ వస్తే ఈ గ్రామాల ప్రజలందరినీ ప్రత్యేకంగా పిలిచి ఏమయ్యా ఏమిటి నీళ్లు ఎట్లా పరిస్థితి అంటే వాళ్ళు చెబుతుంది నెల 2 నెలలు కూడా రావట్లేదండి అని చెబుతున్నారు. అంటే ఒక క్యాన్ 15 రూపాయలు పెట్టి కొంటున్నామండి, ఎంతకాలం తాగాలి ఇలా అని అంటారు. ఎప్పుడో నీళ్లు దాంట్లో నుంచి వస్తే నెలకు ఒకసారి వస్తే ఆ పైప్ లో ఎంత భయంకరంగా ఉంటది, ఆ నీళ్ళని తాగమంటే ఎడ తాగుతాం అనే బాధ చెప్తా ఉన్నారు. మనం అర్థం చేసుకోవాలి కదా.
అది కరెక్టే సార్. నేను క్లియర్ గా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. మన స్కీమ్ the నేను ఆల్రెడీ సార్ ప్రపోజల్ కూడా రెడీ చేశాను సార్. మనం ఇప్పుడు మోడల్ మార్చిన తర్వాత కంపేర్ విత్ లాస్ట్ 6 మంత్స్ కి ఇప్పటికి డిఫరెన్స్ వచ్చింది సార్. మిగతా విలేజెస్ కి అన్నిటికీ పంపింగ్ పెరిగింది సార్. ఒకసారి నేను కావాల్సింటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత కాల్ చేసి చూపిస్తాను సార్. విలేజెస్ కూడా చాలా మందికి ఈ సలకలకొండకి నీళ్ళు వెళ్ళిపోకుండా ఉన్నాయని మీ కంప్లైంట్ ఉన్నది కదా సార్. ఇప్పుడు సలకలకొండకి 5 డేస్ వన్స్ కంపల్సరీ నీళ్ళు వెళ్తున్నాయి సార్. ట్యాంక్ ఫుల్ గా ఓవర్ ఫ్లో చేసి ఫొటోస్ కూడా పెట్టించుకున్నాను సార్. మన వాళ్ళని క్రాస్ ఎంక్వైరీ కూడా చేస్తున్నాను సార్. పెద్ద పెండేకల్ ఒకటే ఇప్పుడు ఇష్యూ అన్నారు కదా సార్, అది కూడా నేను కాన్సన్ట్రేట్ చేస్తాను సార్. ఇప్పుడు మూడు విలేజ్ సార్.
Very good. మీరు డెఫినెట్ గా మీరు మంచి వర్కర్, కానీ గ్రౌండ్ మీద మరింత స్ట్రాంగ్ గా ఉండాలండి. ఒకసారి తిరగాలి. నేను కావాలంటే నా బండి తీసుకెళ్ళండి, నా వెహికల్ తీసుకెళ్ళి మొత్తం తిరగండి. మీరు తిరిగి గ్రామ గ్రామాన్ని ఏం జరుగుతుందో తెలుసుకోండి.
లేదు సార్, పెద్ద పెండేకల్కి లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ వెళ్ళాను సార్ నేను. బోర్ కొత్తది కూడా ఒకటి వేయించాను సార్. వాటర్ సమస్య ఉందని 2 నుంచి నీళ్లు పడినాయి సార్. అది కూడా కనెక్షన్ చేపిస్తున్నాను సార్. ఇప్పుడు చేపిస్తాను సార్, నేను వెళ్తాను సార్ మళ్ళీ.
బోర్ నీళ్లు తాగడానికి పనికొస్తాయా?
సార్, టెస్ట్ ప్రకారము సేఫ్ సార్. నేను కూడా తాగి చూశాను సార్. ఆ రెండు సిస్టమ్స్ ఉన్నాయి సార్ పైన ఊరు బయట రెండు సిస్టమ్స్. కొండ ఏరియా ఉండే ఏరియా నీళ్లు కూడా తాగే పనికొస్తాయి సార్. కానీ వీళ్ళకి నది నీళ్లు తీయగా ఉంటాయి సార్. ఇవి కంపల్సరీ కావాలంటున్నారు సార్. ఇది కూడా నేను పర్సూ చేశాను సార్. ఇప్పుడు ఈ రోజు నైట్ పెట్టేస్తాను సార్. అరేకల్కి వచ్చాయి. Last 2 days back current problem ఉండి, ఈ వర్షాలు పడినప్పుడు కరెంట్ ప్రాబ్లం ఉండి డిలే అయ్యింది సార్. ఇప్పుడు అరేకల్లో వాటర్ ఉన్నాయి సార్. పెట్టిస్తాను సార్ కంపల్సరీ. ఈ రోజు నైట్కి నీళ్లు పెట్టిస్తాను సార్.
అలాగే.
పోయిన వన్ వీక్ బ్యాక్ కూడా వెళ్ళాయి సార్, పెట్టిస్తాను సార్.
సరే, మళ్ళీ డిస్కస్ చేద్దాం. మీరు నేను డిఈ కూర్చొని ఎక్కడెక్కడ బలహీనంగా ఉన్నాయో ఒకసారి ఒక రౌండ్ చేసి
మొత్తం మండలి అంతా తీసుకొస్తాను సార్ నేను.
Right, okay.
Time మారుతాం సార్, పవర్ టైం సార్. 12కి వస్తే 5 వరకు.
వచ్చినాడు రా ఈడ. ఉండారు ఉండారు, ఇంకా అయిపోయి పూజ అయిపోయి ఉండారు.
చాలా కష్టం సార్. 3 12కి వస్తే, 12కి వస్తే 5 వరకు ఎట్లుంటుంది సార్?
రాత్రి ఇద్దరు లేదు, నిన్న నేను.